కళ్ళిచ్చింది ఆయన, కంటికి చూపిచ్చింది ఆయన, బడలిపోయిన కంటికి శక్తినిచ్చింది ఆయన, చెవినిచ్చింది ఆయన, వినగలిగిన శక్తినిచ్చింది ఆయన, బడలిపోయిన చెవికి మళ్ళీ రాత్రి శక్తినిచ్చింది ఆయన, నాలుకిచ్చింది ఆయన, రుచి చూడగలిగిన శక్తి చెప్పింది ఆయన, మాట్లాడగలిగేటటువంటి శక్తినిచ్చింది ఆయన, బడలిపోయినటువంటి నాలుకకు మళ్ళీ తెల్లవారేటప్పటికీ శక్తినిచ్చింది ఆయన. చర్మము స్పర్శని పొంది ఉంటుంది, బడలిపోతే రాత్రి పడుకొమ్మని మళ్ళీ చర్మానికి బడలిక తీర్చినవాడాయన. అలాగే ముక్కుకి వాసన చూడగలిగిన శక్తినిచ్చి రాత్రి వేళకి బడలిపోతే తెల్లవారేటప్పటికి మళ్ళీ దానికి ఓపికనిచ్చినవాడాయన. ఎవరు ఈ ఐదిటినిచ్చాడో, ఎవరు ఈ ఐదిటిలో ఈ శక్తి పెట్టాడో, ఈ శక్తి వలన నేను ఎన్ని సుఖాలు పొందుతున్నాను. ఈ కంటితో నాకు ఇష్టమైన వాళ్ళని ఎందరినో చూస్తున్నాను, నా మనవల్ని చూస్తున్నాను, నా బిడ్డల్ని చూస్తున్నాను, మా గురువు గారిని చూస్తున్నాను, మా గురువుగారి పాదాల వంక చూస్తున్నాను, మా నాన్నగారిని చూశాను, మా అమ్మగారిని చూశాను, నా తోబుట్టువుల్ని చూస్తున్నాను, నా స్నేహితుల్ని చూస్తున్నాను, ధ్వజస్తంభాన్ని చూస్తున్నాను, పరమేశ్వర మూర్తిని చూస్తున్నాను. ఇవన్నీ చూస్తున్నప్పుడు నేను పొందుతున్న ఆనందం, ఇవన్నీ ఆయన అనుగ్రహం కాదు. ఆయన ఏం అడిగి పుచ్చుకున్నాడు? నీకు కన్నులు ఇచ్చినందుకు నాకు నువ్వు ఇది అని ఆయన అడిగాడా? ఒక్క కన్నులు లేకపోతే ఎంత క్లేశం ఉంటుంది. కన్నులిచ్చి నేను ఇచ్చాను, నువ్వు నాకు కృతజ్ఞత చెప్పని ఆయన అడిగాడా? అడగలేదుగా. కానీ కృతజ్ఞతతో ఉండవలసిన అవసరం 84 లక్షల జీవరాశుల్లో ఎవరికి ఉందంటే మనిషికి ఉంది. కాబట్టి ఈశ్వర, రాత్రి బడలిక నువ్వు తీర్చావు, కంటికి వెలుగు నువ్విచ్చావు, కాబట్టి నీకు కృతజ్ఞత చెప్పడానికి నేను నీకు దీపం పెడుతున్నాను. బ్రతికున్నంత కాలం ప్రమిదలో నెయ్యిపోయినా, నూనెపోయినా, ముడొత్తులైనా, ఈ దిక్కు తిప్పనా, విడివిడిగా వెలిగించనా, కలిపి వెలిగించనా, అక్కడే ఆగిపోతే లోపలి తత్వానికి ఎప్పటికెడతావు? అసలు నీకు కన్నొకటిచ్చాడు, కంటిలో వెలుతురిచ్చాడు, వెలుతురు చేత చూస్తున్నావు, చూసి ఎన్ని సుఖాలు అనుభవిస్తున్నావు, వాటికి కృతజ్ఞతగా ఒక దీపాన్ని వెలిగిస్తున్నావు. ఇప్పుడు మనసు కృతజ్ఞతాభావాన్ని పొందింది, అక్కడతో ఆగిపోలేదు. ఈ కన్నిచ్చిన వాడెవరు? ఈశ్వరుడని నమ్ముతున్నావు. ఈ కంటి బడలిక తీర్చిన వాడెవరు? ఈశ్వరుడు. ఆయన కొన్ని కొన్ని చూడవద్దని చెప్పాడు. అవి చూడడానికి నువ్వు కన్ను వాడితే నేను ఎందుకు తీసేసుకోకూడదని ఆయన అడిగితే నేనేమైపోతాను? కాబట్టి ఈశ్వర, నువ్వు వద్దన్నవి నేను చూడను. ఇప్పుడు నాకు చెప్పండి, అసలు ఒక మనిషి జీవితాన్ని నియంత్రించడం అనేటటువంటిది భక్తి వలన సాధ్యం.
లేకపోతే చూడకూడనివి చూడకుండా ఒక మనిషిని ఎవరు ఆపగలరు? లోపల సద్భావన కలిగిన నాడు ఈ కంటికి చూపించిన వాడు ఎప్పుడూ చూస్తూనే ఉంటాడు. వాడు కంటి వెనక ఉండి చూస్తున్నాడు. ఎందుకని? ఈ కంట్లో కుంకుడు పులుసు పడితే ఈ కన్ను చూడలేకపోతోందని చూస్తున్నవాడు ఒకడు ఉన్నాడా? ఈ కంటితో చూడలేకపోతున్నానని చెప్తున్నావా? ఏమండోయ్ మంచి విషయం వస్తోంది చూడండి చూడండి అంది భార్య వచ్చి టీవీలో. ఏం చూడనే, కంట్లో పులుసు పడింది చూడలేనన్నాడు. అంటే చూడలేనన్న విషయాన్ని చూస్తున్నవాడు ఒకడు లోపల ఉన్నాడు. కన్ను చూడలేకపోతోందని చూస్తున్నవాడు ఈ కంటితో నువ్వేం చూస్తున్నావో చూడకుండా ఉంటాడా? ఉన్ననాడు నీకు కన్నిచ్చాను, నువ్వేం చూశావో నాకు తెలియదా అని అడగడా? అడిగిన నాడు ఉత్తర జన్మలో నీకు ఇవ్వకపోతే ఏం చేస్తావని అడిగితే నేను ఆయనకి ఏం చెప్పాలి? అందుకని ఆయన వద్దన్నవి నేను చూడను. ఇప్పుడు నడవడి దేని చేత నియంత్రింపబడింది? దేని చేత సమాజాన్ని పాడు చేయకుండా మనిషి బ్రతుకుతాడు? దేని చేత చూడకూడనివి చూడకుండా ఉంటాడు? దేని చేత మాట్లాడకూడనివి మాట్లాడ్డు? దేని చేత వినకూడనివి వినడు? ఈ శక్తినిచ్చిన వాడు వాడన్న నమ్మకం కుదిరింది కనుక ఇది అడుగుతారు. అహం దూరతస్తే పదాంభోజ యుగ్మ ప్రణామిచ్చయాగత్య సేవాం కరోమి సహృచ్చేవ యా నిత్య సేవా ఫలం త్వం ప్రయచ్చ ప్రయచ్చ ప్రభో వెంకటేశ. వివేకానంద స్వామి అంటారు, పూజామందిరంలో కూర్చోవాలని కోరుకోవడం ఉత్తమం, పూజామందిరంలో చచ్చిపోవాలని కోరుకోవడం దారుణం. పూజామందిరంలో ఎలా చచ్చిపోతావు? ఈ విశ్వమంతా పూజామందిరం కావాలి. ఎక్కడ చచ్చిపోయినా నువ్వు పూజామందిరంలో చనిపోయిన వాడివి కావాలి. అంటే నువ్వు చూస్తున్న ప్రతీదీ భగవంతుని యొక్క విభూతిగా చూడగలిగినటువంటి మనసు లోపల ఏర్పడితే, ఏది చూసినా భగవద్ విభూతిని దర్శించి సంతోషించగలిగితే, అది నాదైపోవాలనేటటువంటి కామము పెల్లుబికిపోకుండా నియంత్రించుకోగలిగితే, ఏది చెయ్యకూడదో అది చేయకుండా ఉండాలన్నా, ఏది చెయ్యాలో అది చెయ్యాలన్నా భక్తి వలన మాత్రమే సాధ్యం. అది మనసుని సంస్కరిస్తుంది. ఇప్పుడు నాకు చెప్పండి, పూజలో దీపం పెట్టడం అనేటటువంటి ఒక్క ఆచారం కేవలం దీపం దగ్గర ఆగిపోయిందా? దీపాన్ని వెలిగించినప్పుడు అది కృతజ్ఞత కనుక ఈ కన్నులిచ్చిన వాడివి నువ్వు, కన్నుల బడలిక తీర్చిన వాడివి నువ్వు అని చెప్పినప్పుడు మీరు ఆ కంటిని ఆయన చెప్పిన దానికన్నా భిన్నంగా వాడడానికి సిద్ధపడగలరా? సిద్ధపడలేరు. వాడు చూస్తున్నాడు, వాడు నన్ను అడుగుతాడు, వాడు ఉన్నాడు, వాడు అడుగుతాడని మీరు ఎలా చెప్పగలరు? మా ఇంట్లో నేను భారత సంచార నిగమ్ లిమిటెడ్ వారి ద్వారా పెట్టుకున్నటువంటి ఫోను వాళ్ళు చూస్తున్నారా ఏమి, వాళ్ళకి తెలుసా ఏమి నేను ఎవరితో మాట్లాడుతున్నానో అని? అమెరికాలో ఉన్న వాళ్ళతో, రష్యాలో ఉన్న వాళ్ళతో గంటల గంటలు మాట్లాడితే నువ్వు ఇంతసేపు మాట్లాడావు, ఇన్ని వేల రూపాయలు కట్టమని బిల్లు పంపిస్తారు. ఎవడు చూశాడు నేను మాట్లాడానా అని అడిగితే, మీరు ఏ తేదీ నాడు ఎన్ని గంటల ఎన్ని నిమిషాల నుంచి ఎన్ని గంటల ఎన్ని నిమిషాల ఎన్ని క్షణాల వరకు మాట్లాడారో మధ్యలో ఉన్న కాల వ్యవధితో కలిపి ఒక్కొక్క క్షణానికి ఇంత డబ్బు చొప్పున ఇదిగో అని చెప్పి తీసుకొచ్చి అక్కడ పెట్టిన కంప్యూటర్లోంచి ఇక్కడ మాట్లాడినటువంటి నా కాల పరిమితిని లెక్క కట్టగలిగిన వ్యవస్థ మనమే సృష్టించుకోగలిగితే వాడిచ్చిన కంటితో నేనేం చేస్తున్నానో చెప్పలేని అమాయకుడు పరమేశ్వరుడా?